హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది బర్త్డే రోజు బ్లాగ్ అన్నమాట. ఇంకా ఎల్లమ్మ టెంపుల్కి అయితే బయలుదేరినాం అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా అట్నే పోయేద్దామని చెప్పేసి బయలుదేరినాం. ఇంకా వర్షం అయితే మామూలుగా పడుతుంది. మార్నింగ్ టెన్ ఏమైంది, అయినా కూడా మబ్బు మబ్బు ఉన్నదన్నమాట. ఇంకా అక్కడైతే ఎల్లమ్మ టెంపుల్కి అయితే వెళ్ళినాం అనమాట. ఇంకా ఇది ఫేమస్ ఎల్లమ్మ టెంపుల్. ఇంకా అక్కడికైతే వెళ్ళేసినాము, అక్కడికైతే వెళ్ళేసినాం అనమాట. ఇంక ఇది పోయే దారిలో ఇంకా వర్షం అయితే అక్కడ సిటీలోనే కొట్టింది. ఇంకా ఈ దారిలో అయితే వర్షం అయితే లేదు. ఇంక ఇక్కడైతే బయలుదేరుతాను బయలుదేరుతా ఉన్నాం అనమాట అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా అక్కడైతే ఎల్లమ్మ దర్శనం అయితే చేసుకొని తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఇక్కడైతే బయలుదేరుతూ ఉన్నాం అనమాట. వర్షం పడేలాగా ఉంది కానీ వర్షం అయితే పడట్లేదు అన్నమాట. ఇంకా మబ్బు మబ్బు ఉంది మొత్తం అయితే. కానీ కాకపోతే గ్రీనరీ అయితే చాలా బాగున్నది. చెట్లు అవి కటింగు అంటే మేము ఎట్ ఎటు నుంచి వెళ్ళి ఇటు నుంచి వెళ్ళి పోయినాం అనమాట. సిద్దిపేట నుండి కాకుండా ఆలేరు, గన్పూర్ ఇవి ఉంటాయి కదా, అటు నుంచి పోయినాం అన్నమాట. ఇది చాలా బాగున్నది. అటు కూడా సిద్దిపేట సైడ్ కూడా చాలా మంచిగా ఉంటుంది గ్రీనరీగా. ఇంక ఇటు కూడా చాలా బాగున్నది గ్రీనరీగా. వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి మంచిగా గ్రీనరీగా ఆ చెట్లన్నీ కటింగ్ చేస్తూ ఉన్నారు. ఆ పెరిగినవన్నీ కటింగ్ చేస్తూ ఉన్నారు అన్నమాట. అయితే గన్పూర్ నుంచి వెళ్ళి పోయినాం. పామనూరులో ఒక ఫంక్షన్ ఉంటే పామనూరుకి వెళ్ళి ఇంకా అది అటెండ్ చేసుకొని తర్వాత గన్పూర్ దగ్గర నుంచి వెళ్ళి అక్కడికి పోయి ఇంకా అటు నుంచి వెళ్ళి ఇటు వెళ్ళినాం అనమాట అమ్మ వాళ్ళ ఇంటికి అయితే. అమ్మ వాళ్ళ ఇంటికి మార్నింగ్ మార్నింగ్ ఎన్నింటికి ట్వెల్వ్కి ఏమో వెళ్తే ఇంట్లోకి వెళ్ళి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి వరకు అయితే సెవెన్ అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి గన్పూర్ అనమాట. గన్పూర్ హైవే మీకు హైవే మీదకి వెళ్ళి పామనూరుకి అయితే వెళ్ళినాం అనమాట. ఇంకా చిన్న ఫంక్షన్ చూసేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయినాం. ఇంక ఇక్కడ ఇది మొత్తం గన్పూర్ అనమాట. ఇంకా అక్కడైతే గన్పూర్ నుండి మళ్ళీ రిటర్న్ అయినాం అన్నమాట. రిటర్న్ అయినాము పోతున్న చూపెడతా చూడండి మీరైతే. ఇంకా అక్కడైతే మొత్తం గన్పూర్ అనమాట. మొత్తం అవన్నీ లైట్లు అవన్నీ మంచిగా పెట్టిళ్ళు. అంటే ఇవరకే ఉన్నాయి అనుకోండి అట్లా. ఇంకా అక్కడైతే గన్పూర్కి అయితే రీచ్ అయినాం అన్నమాట. ఇది ఆ ఊరికి వెళ్ళే దారి, హైవే, అదే బ్రిడ్జి అన్నమాట. ఇంకా దాని మీదకి వెళ్ళి అయితే వెళ్తూ ఉన్నాం.
వర్షం పడేలాగా ఉంది కానీ వర్షం అయితే పడట్లేదు. మబ్బు మబ్బు ఉంది, వర్షం అయితే పడట్లేదు. మొత్తం మబ్బు మబ్బు ఉంది. ఒక్కొక్కడ ఎండ కొడుతుంది, ఒక్కొక్కడ మబ్బు ఉంది, ఒక్కొక్కడ ఎండ కొడుతుంది, మబ్బుగా ఉంది. వర్షం అయితే పడట్లేదు. కాకపోతే ఒక సిటీలోనే మాకు తాకింది వర్షం. ఇక మళ్ళీ అక్కడి నుంచి అయితే వర్షం అయితే లేదు. అయితే పామునూరులో చిన్న ఫంక్షన్ ఉండనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇటు వచ్చేసి తర్వాత మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే అక్కడ బర్త్డే చేసుకుందామని చెప్పేసి అక్కడికైతే వెళ్ళేసాం. ఇంక ఇక్కడైతే బ్రిడ్జ్ అయితే దిగేసినాం అన్నమాట. ఇది ఇదైతే ఇంకా బొమ్మ. ఇంక ఇక్కడ నుండి ఆ ఊరికి వెళ్ళి మళ్ళీ ఆ ఊరు నుంచి మళ్ళీ ఇటు నుంచి వెళ్ళి రిటర్న్ కావాలి. ప్లీజ్ అండి, వీడియోని అయితే లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. లైక్ వీడియో చూస్తూ ఉన్నారు కానీ లైక్ అయితే ఎవరు కొట్టట్లేదు, లైక్ కూడా కొట్టండి. ఇంక ఇదైతే పామునూరుకి ఎంట్రీ అన్నమాట. ఇది ఇటు నుండి. ఇంక ఇక్కడైతే పొలాలు చూడండి, పచ్చగా మంచిగా గ్రీనరీగా చాలా బాగున్నాయి కదా. ఇంకా పామునూరుకి అయితే వెళ్ళేసినాం, ఫంక్షన్ చూసుకున్నాం. ఇది మళ్ళీ రిటర్న్ అయ్యే దారిలో అన్నమాట, అమ్మ వాళ్ళ ఊరికి వచ్చే దారిలో ఇదైతే.
ఇంట్లోనే
బయటనే.
ఇంట్లోనే కట్ చేస్తు గిన్నె బయట. ఆ.
ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసిన అనమాట. ఇంకా వాళ్ళకు కూడా సర్ప్రైజ్ అనమాట నేను వచ్చుడు. ఇంకా అక్కడైతే అక్క వాళ్ళైతే చికెన్ అయితే వండుతూ ఉందన్నమాట. ఇంకా చికెన్ అయితే కవర్లో ఉంది. ఆనియన్ వేగినాక చికెన్ కడిగి వేస్తుంది. ఇంకా అందులో అయితే సోన్ వండుతూ ఉన్నాడు చికెన్ అయితే. ఇంకా కేక్ ఇట్లా తీసుకొచ్చినాం. ఇంకా అయితే డెకరేషన్ కవర్స్ అయితే పెట్టాలి, ఇంకా పెట్టలేదన్నమాట. ఇక్కడైతే సోన్ అయితే అవైతే రెడీ చేస్తూ ఉన్నాడు. ఇంకా అవి రెడీ చేసినాక కేక్ అయితే కట్ చేయాలి. కేక్ కట్ చేసేది రేపు ఖచ్చితంగా వీడియోలో వస్తుంది. రేపైతే వాచింగ్ అయితే చేయండి వీడియో. అండ్ రేపటి వీడియో రావాలంటే ఈరోజు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది లైక్ కొట్టండి. ఇంక ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే అక్కడ డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా తర్వాత అయితే డెకరేషన్ అయితే మామూలుగా ఇట్లా చేసేసిళ్ళు అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా అక్కడైతే కేక్ అయితే తీసుకొచ్చి అక్కడైతే పెట్టేస్తూ ఉందన్నమాట అక్క అయితే. కూలింగ్ కేక్ అడిగితే అర్ధ కిలో ఉన్నదని చెప్పిండు. ఇంకా అందుకని చెప్పేసి నార్మల్ కేక్ అయితే తీసుకొచ్చినాం అనమాట. నార్మల్ కేక్ అయితే కేజీ అయితే తీసుకొచ్చినాం. కూలింగ్ కేక్ తీసుకొద్దాం అనుకుంటే అది హాఫ్ కేజీ ఉన్నది అన్నాడు, ఎటు సరిపోదు మళ్ళీ. అందుకని చెప్పేసి ఇంకా కేజీ కేక్ అయితే తీసుకొచ్చిన. ఇంకా అక్కడైతే పువ్వులు కూడా కొనుక్కొచ్చుకున్నాం. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతే. రేపు సరిపోతే అయితే మళ్ళీ కలుసుకుందాం. Bye bye.